హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఇలా టీ చేసుకొని తాగడం వల్ల మనకి చలికాలంలో వచ్చే గొంతు నొప్పి, జలుబు అనేది తగ్గుతుంది. ఒక గ్లాస్ వాటర్ తీసుకొని దానిలో హాఫ్ స్పూన్ వరకు టీ పౌడర్ వేసుకోవాలి. అలాగే 2 ఇలాచి, శొంఠి పౌడర్, 1 ఇంచు అల్లం, అలాగే కొన్ని మిరియాలు, ఒక 3-4 మిరియాలను తీసుకొని కచ్చబచ్చగా దంచుకోవాలి. ఇలా దంచిన వాటిని వాటర్ ఉన్నాయి కదా, ఈ వాటర్లో వేసుకోవాలి. ఇలా వాటర్లో వేసిన తర్వాత ఈ ఫ్లేవర్స్ అన్నీ ఆ వాటర్ పట్టేటట్లుగా మరిగించుకోవాలి. మరిగిన తర్వాత ఇంకో హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసుకోవాలి. ఇలా వాటర్ వేసిన తర్వాత ఈ ఫ్లేవర్స్ అన్నీ వాటర్కి పట్టేటట్లుగా మరిగిన తర్వాత 2 స్పూన్ల వరకు పంచదారను వేసుకొని ఇంకొద్దిసేపు మరిగించుకోవాలి. ఇలా మరిగిన తర్వాత ఒక గ్లాస్ వరకు పచ్చి పాలను వేసుకోవాలి. ఇలా పాలను వేసిన తర్వాత టీని కొద్దిసేపు మరిగించుకోవాలి. ఇలా ఒక పొంగు వస్తుంది కదా, ఒక పొంగుకే ఆపేయకుండా టీ అంత బాగా మరిగితే మనకి టేస్ట్ అనేది అంత బాగుంటుంది. ఈ టీ తాగడం వల్ల వెంటనే మనకి ఒక రిలాక్స్ అనేది వస్తుంది. జలుబు ద్వారా మనకు చాలా ఇబ్బంది పడతాం కదా, ఆ ఇబ్బంది అనేది కొంచెం తగ్గుతుంది. మనం డైరెక్ట్గా పాలు పెట్టి అందులో పాల్లో పంచదార ఇంకా టీ పౌడర్ వేసిస్తే టేస్ట్ అనేది అంత బాగోదు. మనకి ఫస్ట్ మనం నార్మల్ చాయ్ చేసినప్పుడు కూడా వాటర్ పెట్టేసి వాటర్ మరిగిన తర్వాత టీ పౌడర్ వేసి, అది టీ పౌడర్ మరిగిన తర్వాత కొంచెం షుగర్ యాడ్ చేసి అప్పుడు పాలను వేస్తేనే మంచి టేస్ట్ అనేది వస్తుంది. అలాగే మనం కాచి చల్లార్చిన పాలు వేసినా అంత టేస్ట్ అనేది బాగోదు. ఇలా మనం పొంగుతున్నప్పుడు ఇలా గరిటె పట్టుకొని కలుపుతుంటే టీ టేస్ట్ బాగుంటుంది. ఇదిగోండి, మనకి టీకి మంచి కలర్ కూడా వస్తుంది. మనకి టీ అయితే రెడీ అయిపోయింది. ఇలా రెడీ అయిన తర్వాత మనం టీ ఫిల్టర్ తీసుకొని ఫిల్టర్ చేసుకోవడమే. మనకి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా నా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తాయి. సరే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేయండి.